నా పేరు బరిగెల అరుణజ్యోతి, మాది కరివేన, ఆత్మకూరు మండలం మాది. మే నెల ఆరవ తేదీన మా నాన్నని గొల్ల మహేష్ అనే వ్యక్తి గుండెలపై గట్టిగా కొట్టడం వల్ల చనిపోయాడు మా నాన్న అక్కడికక్కడే. ఇది జరిగిన తర్వాత ఇరవై ఎనిమిదవ తేదీ మేము వెళ్ళి కంప్లైంట్ ఇస్తే పోలీస్ స్టేషన్కి, అక్కడ ఉన్న పోలీస్ స్టేషన్ వాళ్ళు మీరు ఈ టైం అప్పుడు రాకూడదు అని చెప్పి మమ్మల్ని పంపించారు. మళ్ళీ రిటర్న్ వెనక్కి తీసుకొని కంప్లైంట్ మా ద్వారా తీసుకున్నారు. తీసుకొని రేపు రాపోండి అని చెప్పారు మాకు. మళ్ళీ ఇరవై తొమ్మిదవ తేదీ మాకు ఫోన్ చేసి పిలిపించారు. పిలిపించి మేము వెళ్తే అక్కడ వాయిస్ రికార్డ్ చేసుకున్నారు డిఎస్పీ సారు. మా అమ్మతో ఫస్ట్ చేయించుకున్నారు, తర్వాత నెక్స్ట్ నాతో వాయిస్ రికార్డ్ సపరేట్ సపరేట్ చేయించుకున్నారు. సరేమ్మా మేము మళ్ళీ రేపు వస్తాము అని చెప్పి చెప్పారు. ముప్పైవ తేదీ మా పొలం దగ్గరికి విచారణకు వచ్చారు D S P sir, C I Ramu sir వచ్చారు. అతని బృందంతో పాటు అందరూ వచ్చారు. అక్కడికి వెళ్ళిన తర్వాత విచారణ చేశారు. చేసి సరే మేము కేసు కడతాము, మీరు స్టేషన్ దగ్గరికి రావాలి అని చెప్పారు. అక్కడి నుంచి పోల్ పోలీస్ వాళ్ళు అక్కడ గొల్ల మహేష్ అనే వ్యక్తిని వాళ్ళ జీప్ ద్వారానే తీసుకొని వెళ్ళారు పోలీస్ స్టేషన్ వరకు. మీరు కూడా రావాలమ్మా, మీరు ఫిర్యాదు ఇవ్వాల్సి వస్తుంది అని అంటే మేము కూడా వెళ్ళాము. వెళ్ళి స్టేషన్ దగ్గర ఫిర్యాదు ఇచ్చాము. ఇచ్చిన తర్వాత నువ్వు ఇవ్వకూడదు, మీ అమ్మ ఇవ్వాలి అని చెప్పారు. మా అమ్మ ఇచ్చారు. మా అమ్మ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇది కాదు అది అని అని చెప్పి అన్ని కొట్టివేతలు చేసి మూడు సార్లు రాపించుకున్నారు. మూడు సార్లు సరే అని రాసి ఇచ్చాము. ఇచ్చిన తర్వాత ఐదు ఆరు అవుతుంది సుమారుగా, ఐదు ఆరు గంటలు ఆ సమయంలో మమ్మల్ని అక్కడే నిలబెట్టి కూర్చోబెట్టి, సరే అమ్మా మాకు రెస్ట్ లేదు, మానాడికి వెళ్ళొచ్చాము మేము, మీకోసమని వచ్చాము అని చెప్పారు. మాకు డిఎస్పీ సార్ రెస్ట్లో ఉన్నారు, మీరు వెళ్ళండి, మీరు రికార్డ్ చేస్తాము, ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాము అని చెప్పారు. చెప్పి మమ్మల్ని మాయపుచ్చి మమ్మల్ని పంపించారు. మీరు లేడీస్ ఇంతవరకు ఉండకూడదు అని చెప్పి మమ్మల్ని ఇంటికి పంపించారు. ఇంటికి వెళ్ళాము. మాకు ఇంతవరకు ఎఫ్ఐఆర్ కాపీ అయినట్టు మాకేం మెసేజ్ రాలేదు, ఏం రాలేదు. ఏమైంది అని ఆర్టీఐ యాక్ట్ వేసాము మేము. ఆర్టీఐ యాక్ట్ వేస్తే కూడా మీరు స్టేషన్కి రాలేదు, ఫిర్యాదు ఏమి ఇవ్వలేదు మాకు అని చెప్పారు. సరే సార్ మేమేం రాలేదు అంటున్నారు కదా అని చెప్పి మేము సీసీ ఫుటేజ్ అడిగితే కూడా సీసీ ఫుటేజ్ కాలిపోయినాయి, భారీ వర్షాలు, కోతులు అవన్నీ వైర్లు చింపేశాయి అని చెప్పారు. సరే అని చెప్పి మేము మళ్ళీ ఆర్టీ యాక్ట్ వేసాము. వేసిన తర్వాత సారు నంద్యాల జిల్లా నుంచి మాకు ఒకటి వచ్చింది, నోటీస్ వచ్చింది, మీ హియరింగ్ ట్వంటీ ఫోర్త్ ఉంటుంది అని చెప్పారు. ట్వంటీ ఫోర్త్న మేము వచ్చాము. మే నెల ఇరవై ఎనిమిదో తేదీ మేము కంప్లైంట్ ఇచ్చాము. ఆ కంప్లైంట్ తీసుకొని మళ్ళీ థర్టీన్త్న మే థర్టీన్త్న మళ్ళీ మాతో మళ్ళీ కంప్లైంట్ రాపించుకున్నారు. అది కాదని చెప్పి రెండు నెలల తర్వాత మాకి ఎఫ్ఐ అప్పుడు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకుండా రెండు నెలల తర్వాత తప్పుగా ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. అది కూడా అనుమాన మృతి కింద మృతి అయినట్టు తప్పుడుగా కేసు కట్టారు. అది ఎందుకు అట్లా అయిందో మాకైతే తెలియదు. ఎస్సీ అట్రాసిటీ కేసు కట్టకుండా అనుమానాస్పద మృతి కింద కేసు కట్టారు. అంతే.
ఆల్రెడీ మళ్ళీ హెల్త్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నారు.
వాడు ఎదోవాడు, వాడిని పట్టుకొని నువ్వు ఇట్లా సంఘాలకు భయపడే పోలీసు అనుకున్నా. నేను కూడా ఎస్టీ నా కొడుకునేడా. ధర్మం న్యాయం లేకుండా మాట్లాడతారు. ఊర్లో ఊర్లో రాజకీయాలు చేస్తున్నారు మీరు.
మా ఎక్కడ పని చేస్తావా నువ్వు? ఎక్కడ పని చేస్తావు?
Government hospital sir,
government hospital పని చేస్తావు కదా. ఏం పని చేస్తావు నువ్వు?
నర్సుని.
నర్సు కదా. ఎవడన్నా దెబ్బ తగిలిన చూడు, ఎమ్మెల్సీ లేకుండా నువ్వు చేస్తావా మరి? ఆగమ్మా, ఆగు చెప్తా, ఆగు చెప్తా.
ఏం గట్టి అవుతా అట్లా అట్లా కూడా మాట్లాడు.
ఏ చెప్పేది
ఇట్లా మా నాన్నని కూడా చంపుకున్నారు సార్. ఇంకా మీకు ఇట్లా కూడా మాకు న్యాయం చేయకుండా గట్టి కాదు, ఇట్లా కూడా గట్టిగా మాట్లాడి మమ్మల్ని ఏం చేయనీయకుండా మీరు అట్లనే చేస్తున్నారు సార్.
ఓ నీకు న్యాయం చేయలేనే వచ్చినా, నీకు న్యాయం చేయలేనే వచ్చినా మేము.
మీరు ఆ ఇట్లనే చేస్తున్నారు. చేయను ఇంతవరకు కూడా ఊరికనే ఓపికగానే ఉన్నాం సార్.
జరిగిన సంఘటన ఏంది అని అడిగితే ఇంత రచ్చ చేస్తున్నా మీరు. ఏం జరిగింది?
మీరు సంఘాలను పట్టుకొచ్చి మీరు రచ్చ చేస్తున్నారు.
మీరు
నీకు న్యాయం చేయలే నేను
మేమేం రచ్చ చేయలేదు సార్,
ఎంతసేపైనా
వచ్చినా.
రచ్చ అయితే ఏం చేయలేదు.
బ్లాక్ మెయిల్ చేసి బెదిరించి వాళ్ళని బెదిరించినారు ఓకే, డిఎస్పీని బెదిరించారు ఓకే, అంటే ఇంక ఏం కావాలని శాసిస్తున్నారు మీరు?
ఏం కావాలని సార్? మా నాన్న చనిపోయినాడు, ఇప్పుడు ఏంటి మా పరిస్థితి ఏంటి సార్ చెప్పండి మీరు. మా నాన్న చనిపోయినాడు, ఎవరి వల్ల చనిపోయినాడు
ఇప్పుడు దా
నీకు నేను బెదిరియలేదు, వానికి
అని మేము కంప్లైంట్ ఇచ్చినాము.
ఎవరు
ఇప్పుడు మా పరిస్థితి ఏంటి?
నీకు బెదిరియలేదు నేను.
దానికోసం కదా డిఎస్పీ వచ్చింది,
వానికి
ఆ మరి ఆ
వచ్చినాడు కదా, చెప్పాలి కదా, చెప్పాలి కదా. అంటే బెదిరిస్తారా
నీకు న్యాయం చేయలేని వచ్చినా,
మీరు కూడా అంతా మభ్యపెట్టి మాట్లాడుతున్నారు సార్.
ఎవరు? అవునవును, బాబు అంటే
ఆ
నీకు న్యాయం చేయలేని వచ్చినా, లేకుంటే నాకేం
మీరు చెప్పినట్టు చేస్తారు,
అవును సార్, న్యాయం చేయండి.
పనిరా?
మీరు చెప్పినట్టు చేసేస్తే న్యాయము.
న్యాయం కోసమే మేము కూడా మిమ్మల్ని సంప్రదించింది సార్.
మరి నువ్వు అట్లా కాదు తల్లి, నువ్వు ఆ రోజే వచ్చి కంప్లైంట్ ఇచ్చి నేను ఆ రోజే కేసు కట్టామని, ఇప్పుడు కూడా కేసు కడతా అంటున్నా.
ఆ రోజు ఆ రోజు పెద్ద మనుషుల వారనే సార్ అసలు మా ఊర్లో సార్.
ఎవడో చూపేమా అంటున్నా. ఎవరు మీ ఊరు? ఇప్పుడు వీళ్ళు మీ ఊరు కదా,
ఆ సర్లే, ఇప్పుడు రాలేదు సార్, ఇప్పుడు రాలేదు, ఇప్పుడు
ఎవరు మీరు పేరు చెప్పు,
నువ్వు వచ్చింటివమ్మా అప్పుడు,
రాలేదు సార్.
వాళ్ళ పేరు చెప్పు తల్లి,
నువ్వు వచ్చింటివా?
సార్
వాళ్ళ పేరు చెప్పు.
మీరు వచ్చినారు అప్పుడు.
ఆ దినం రోజు అయితే ఉన్నాను సార్.
పెద్ద మనుషులతో మాట్లాడేటప్పుడు మీరు ఉన్నారా అని అడుగుతున్నా.
ఆ ఉన్నాను సార్.
అయితే వీళ్ళలో ఎవరు ఆ రోజు పెద్ద మనుషులు ఎవరు కనపడలేదా?
అయ్యగారు ఉన్నారు సార్, అయ్యగారు ఉన్నారు,
ఎవరు?
ఎవరైనా ఈయన? సరే మాట్లాడుమా, నువ్వు మాట్లాడు, మాట్లాడు,
అయ్యగారు ఉన్నారు సార్, అయ్యగారు అయ్యగారు ద్వారా కూడా ఉన్నారు సార్.
నువ్వేం మాట్లాడలే, మాట్లాడు.
ఆ
మాట్లాడు.
మీరేం చెప్పినారు ఆ రోజు బాడీ తీసుకుపోయేటప్పుడు? కొంత అమౌంట్ ఇప్పిస్తాము, ఫస్ట్ వాళ్ళు ఇరవై వేలు ఇస్తామన్నారు, యాభై వేలు ఇస్తామన్నారు వాళ్ళు. తర్వాత మీరు లక్ష యాభై వేలు అడిగినారు. మాకు వాళ్ళు మీ అమ్మాయి ఏం ఉండమ్మా,
ఆగమ్మా,
నువ్వు ఉండమ్మా, నువ్వు ఉండు, నువ్వు ఉండు, సరేలే, నువ్వు ఉండు, నువ్వు ఉండు,
నాకు చెప్పిందే నేను చెప్తున్నా. అక్కడ పెద్ద మనుషులు వచ్చారు, చెప్పినా చెప్తున్నా నేను. పెద్ద మనుషులు వచ్చి నాకు చెప్పినా చెప్తున్నా.
నువ్వు ఉండు,
ఇగో లక్ష యాభై వేలు అడిగినారు అంటే మాకు చేత కాదు అని వాళ్ళు అన్నారు. తర్వాత మీ ఇష్టం ఏమైనా చేసుకోకపోయినా పంపించేసినాం సార్. తర్వాత ఒక అర్ధ గంట మీ ఇష్టమైనా పెట్టుకోకండి, మేమే వద్దాం
కేసు పెట్టుకోండి అని చెప్పి.
కేసు పెట్టుకోండి అన్నారు సార్.
పెట్టుకోమన్నాను
ఆగమ్మా, ఆయన చెప్పిన తర్వాత మళ్ళీ మీరు ఎవరైనా మాట్లాడండి.
పెట్టుకోమని చెప్పినాం సార్. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ వచ్చినారు. వద్దులే సార్, వాళ్ళు ఏం చెప్పినా, వాళ్ళ భార్య ఏం చెప్పిందంటే మళ్ళీ మేము డబ్బులు తీసుకుంటే చెడ్డ పేరు వస్తుంది మాకు ఊర్లో, వద్దు, మీరు రస్తా రస్తా పంచాయతీ అంటే తెంచుతామని చెప్పినాము. తర్వాత డాక్యుమెంట్స్ ఉన్నాయి సార్, డాక్యుమెంట్స్ తీసుకుని అట్లా పొమ్మని చెప్పినాం. ఇంకంతే సార్. తర్వాత వాళ్ళకి ఈ ఈ ఈ పంచాయతీ అనేది మనం మనం తెంచలేము సార్, దీనికి ఇది గవర్నమెంట్ తెంచాల్సిందే అని వాళ్ళు మన విఆర్ఓ విఆర్ఓ వచ్చినాడు, సర్వేలు ఇద్దరు వచ్చినారు సార్.
ఉమ్.
వచ్చి మొత్తం కొలత అయిపించినారు.
ఉమ్.
తర్వాత నేనేం చెప్పినానంటే వాళ్ళకు మంచి ఏదన్నా వచ్చి ఒకటి ప్రాబ్లం లేకుండా సాల్వ్గా చేయండి అని చెప్పినాం సార్. అది విఆర్ వాళ్ళు వచ్చిన వాళ్ళు సర్వేరు ఇద్దరు సర్వేలు వచ్చినారు సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎప్పుడే కొట్లాడుతుంటారు ఊరికే లేనిపోయిన వాళ్ళు ఏదో ఒకటి ఏదో విధంగా మీరు వాళ్ళందరికీ సాయం చేయండి అని చెప్పినాం సార్.
మేము పది లక్షలు అడిగినట్టు సార్ వాళ్ళకి చెప్పినారంట ఆడు.
వీళ్ళు
నువ్వు ఒక్క నిమిషం
ఎవరులే
కాదు, వీళ్ళు కాదు, వాళ్ళు వాళ్ళు వేరే వాళ్ళు చెప్పినారు, వేరే వాళ్ళు వేరే వాళ్ళు చెప్పినారు,
ఉండమ్మా. సరే ఒక్క నిమిషం ఉండు.
వేరే వాళ్ళు లేదు
సర్లేండి సార్. సార్ సరే ఇప్పుడు సార్
చెప్పినారు చెప్పినారు మా చెప్పినారు, లేదని లేదు కదా, చెప్పినారు చెప్పినారు.
మీరు ఉండండి అమ్మా,
ఏమ్మా
మా అమ్మకి ఏం కావాలి, నాకేం కావాలి
మీరు ఉండండి.
ఇక్కడ మాట్లాడండి.
సార్, అగ్రిమెంట్ అడిగినారు సార్. మేము
మా వాళ్ళు ఊరోళ్ళు చెప్పింది వాస్తవమే, నేను నీకు నువ్వు కాదని లేదు కదా.
ఇక్కడ పెద్ద మనుషులే ఉన్నారు
వాళ్ళు వీళ్ళు కాదు, వీళ్ళు కాదు, వాళ్ళు వాళ్ళు చెప్పినారు.
నువ్వు అడిగినావంట కదమ్మా పది లక్షలు అని
వీళ్ళందరూ ఉన్నారు సార్.
అవును మా వాళ్ళు చెప్పిన విషయం నీకు చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నా కదా, దాంట్లో సీక్రెట్ ఏం లేదు.
నేను కూడా వాళ్ళ ఎదురుగానే చెప్తున్నా, ఒక్క పది పైసలు కూడా వాళ్ళ వంట వద్దని చెప్పిన నేను.
వీళ్ళు కాదు మా మా నిన్ను వీళ్ళు లేరు.
నీకు ఒక్క రూపాయి కూడా వద్దని చెప్పినా మాకు తెలుసు అది.
ఇదిగో అమ్మా, ఇదిగో ఏం అడుగుతున్నారు, ఏం సమాధానం చెప్పాలి అదే అడగాల.
సర్లే సార్, ఇదంతా పోనీ అయ్యగారు చెప్పిన ప్రకారం పోతే ఏమి జరగకపోతే మాకు అమౌంట్ డిమాండ్ ఎందుకు చేస్తారు?
నీ మైండ్ లో ఉండేది కాదు చెప్పేది.
అది అడుగు నువ్వు
అమౌంట్ డిమాండ్ ఎందుకు
మరుసటి రోజు నేను
నువ్వు అడుగు.
చేస్తారు చెప్పండి?
వచ్చినాను సార్. పెద్ద మనుషులు వచ్చి మాట్లాడతారు, వచ్చి
ఎందుకు చేస్తారు డిమాండ్?
వాడు ఏం
మాట్లాడుతుంటే
వాడు ఏమైనా తప్పు
చేయలే,
ఇద్దరు ఒకే తండ్రి చనిపోయినాడు, నేను
జరిగితేనే కదా డిమాండ్ చేసి. మా అమ్మ చెప్తుంది మాకి జరిగింది ఇట్లా అని చెప్తుంది.
డబ్బులు వద్దని చెప్పినామంట. అవును
నీ తండ్రికి
దా కేసు కట్టేస్తాం, మనకి
ఇంకా మేము కేసు వేయకూడదా చెప్పండి? అయ్యగారి ద్వారానే
నేను వచ్చి చెప్పినాడు డబ్బులు వద్దన్నారు స్వామి,
ఎందుకు ఇంత మనం డిస్కస్ చేయడం వేస్ట్.
ఆనే ఉన్నాడు కదా సార్, అడగండి.
సరేమా, కేసు కడతాము, లీగల్గా పోదాం తల్లి, లీగల్గా పోదాం.
వద్దన్నారు మా.
ఆనే ఉన్నాడు కదా,
ఇప్పుడు అయ్యగారి ద్వారానే ఉన్నారు కదా,
ఎవరు ఎవరు
అతను మహేష్ అని అతను.
చెప్పినారు కదా. ఏం జరగకపోతే ఎందుకు అమౌంట్ డిమాండ్
నేను ఆ
రామే
చేస్తారు చెప్పండి?
రోజు నేను ఆ రోజు కొడితే నీ తండ్రి చనిపోయినాక నేనేం చేయలేను, నా పానం తీసుకో నువ్వు అన్నాడు.
ఇట్రా ఇటు రామా,
నీ పానం ఎవరికి కావాలా, నాకొద్దు, నా తండ్రి కావాలా నాకు, నా తండ్రిని తీసుకురా అని చెప్పినా నేను.
కేసు కట్టేస్తాం తల్లి.
మరి ఏం జరగకపోతే ఎందుకంటారు సార్ ఆ రోజు?
ఎందుకంటారు సార్ ఆ రోజు పెద్ద పెద్ద ఇష్యూని మేము వదిలిపెట్టినాం మేము.
ఎందుకంటారు? మా ఇప్పుడు మా ముగ్గురమే ఉన్నాం, బయటికి రావాలంటే కూడా మగ దిక్కులు లేరు మాకి. మా నాన్న అన్ని దగ్గర ఉండి చూస్తాం. ఇప్పుడు చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు మేము చేతి దగ్గర కూడా రాలేదు.
మేము మగ పిల్లలు లేరని బయటికి రాలే.
మంచిదమ్మా, కేసు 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 కడతాంలేమ్మా, కేసు కడతాం తల్లి, కేసు కట్టేస్తాంలే.
అడగండి, ఎవరినైనా అడగండి, మా పరిస్థితి ఏంటి చెప్పండి ఇప్పుడు.
అవును మా కేసు కడతాము, ఇప్పుడు కేసు కడతాము, కేసు కట్టి నీకు తప్పకుండా న్యాయం చేస్తాం. వదిలే రాము, నేను ఎస్పీ గారితో మాట్లాడుతూ కేసు కట్టేస్తాను.
అమ్మా.
రా.
నా పేరు సుగరాజు మునేమాల. నేను జాతీయ మాల మహానాడు జాతీయ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు మీడియా ముందుకు రావడానికి ముఖ్య కారణం, ఆత్మకూరు మండలం కరివేన గ్రామంలో బరిగెల జయన్నపై దాడి చేసి చంపిన గొల్ల మహేష్పై బరిగెల జయన్న కూతుర్లు అరుణజ్యోతి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మే ఇరవై ఎనిమిదో తారీఖున ఫిర్యాదు చేస్తే, ఆత్మకూరు డిఎస్పి గారు, సిఐ గారు మే నెల ముప్పై తారీఖు బరిగెల జయన్న చనిపోయిన స్థలం దగ్గర విచారణ జరిపి కేసు నమోదు చేస్తాం, పోలీస్ స్టేషన్కి రండని మే ముప్పై తారీఖు పన్నెండు గంటల నుంచి ఐదు గంటల వరకు బరిగెల జయన్న కూతురు, ఆయన భార్య జయమ్మను కూర్చోబెట్టుకొని కేసు నమోదు చేయకుండా, ఎప్పుడైతే ఎస్పీ గారి ఆఫీసు నుంచి నోటీసు వచ్చిందో అప్పుడు ఆత్మకూరు పోలీసు వారు స్పందించి దళితులైన బరిగెల అరుణకుమారి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు కట్టకుండా దాదాపు రెండు నెలల తర్వాత జూలై పంతొమ్మిదవ తారీఖున ఒక తప్పుడు కేసులు నమోదు చేసి అట్రాస్ అట్రాసిటీ కేసు నమోదు చేయకుండా బరిగెల జయన్నను చంపిన గొల్ల మహేష్ను రక్షించే విధంగా పోలీసు వారు ప్రవర్తిస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసమని ఈనాడు మేము జాతీయ మాల మహానాడు తరఫున ప్రశ్నిస్తున్నాం. ఉన్నతాధికారులు ఆత్మకూరు పోలీసులపై సమగ్ర విచారణ జరిపించి గొల్ల మహేష్ను అరెస్టు చేసి బాధిత బరిగెల జయన్న కుటుంబానికి రక్షణ కల్పించాలని, ఆ కుటుంబానికి న్యాయం చేయాలని జాతీయ మాల మహానాడు తరఫున ఈరోజు మీడియా ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం.